ఏమండి? అయితే ఒక చిన్న కుర్రోని చెప్పాను. ఇప్పుడు దాకా ఎవరిని చెప్పాను మీకు? కోరా కుమారుని చెప్పాను. ఏమండి, ఈ రోజుల్లోనండి మా పిల్లోడండి పిచ్చలో పడిపోయాడండి. ఏ పిచ్చ అండి అది? ఏ పిచ్చ? ప్రేమ పిచ్చలో పడ్డాడండి. అవును, మంచిదే. లవ్ లెటర్ బాగా రాస్తాడండి మా కుర్రోడు. అవునా, మంచిదే. అయ్యా, మా పిల్ల కూడా ఈ మధ్యన లవ్లో పడిందండి. అదే కదా ఇప్పుడు జరిగేదా? ఇప్పుడు జరిగేది అదే లవ్ స్టోరీ. ఇందాక ఎవరు చెప్తున్నారు నాకు స్టోరీ రాస్తామన్నారు, మరి ఆ స్టోరీ చెబుతారు అనుకున్నాను. ఫోన్లో ఉన్న స్టోరీ రాస్తాను, ఏ స్టోరీ రాస్తావు చూడు. ఇప్పుడు లవ్ స్టోరీ అంటే ఏంటది? ప్రేమ స్టోరీ. ఏమండి? అయితే ఓ కుర్రోడు లవ్లో పడ్డాడు. ఆ కుర్రోడు చరిత్ర చెప్తాను ఇప్పుడు ఒక 15 నిమిషాలు. ఓకే, 11 అవుతుంది అనుకుంటా. అయితే ఇక్కడ ఏంటా స్టోరీ అంటే, అతను చిన్నప్పుడు లవ్లో పడిపోయాడు. ఏ లవ్లో పడ్డాడైనా? ప్రేమలో పడ్డాడు. నా ఇంకా అలా చూస్తున్నారు ఏంటండి? అలాగే చూస్తున్నారు అందరూ కళ్ళు ఎప్పుకొచ్చి. అయితే ఎప్పుడు పడ్డాడు అంటే బాల్యదినములందే పడిపోయాడంట. అయ్యి బాబు, ఇప్పుడు చిన్నపిల్లలేనండి, 15 దాటలేందే. అయితే ఏ ప్రేమ అంటే అది? ఏ లవ్లో పడ్డాడు రా? దేవుని ప్రేమలో పడిపోయాడు లవ్లో. దేవునికి స్తోత్రం. ఆయన లేకుండా నేను ఉండలేను అంటున్నాడు. ఇందా పాడారు కదా ఎవరికని, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. అవును, కానీ ఆ లవ్లో పడిపోయాడు. ఇంకా ఆయన పెట్టి బయటికి రాలేకపోతున్నాడు. ఏ లవ్లో పడ్డాడు? దేవుని ప్రేమలో పడ్డాడు. ఎందరైనా పర్వాలేదు, అన్నదమ్ములా తల్లిదండ్రులు ఎవరు అక్కర్లేదా నాకు, నా దేవుడే. మర్చిపోయింది. అందరూ వదిలిపెట్టిన అక్కడ అడవుల్లో పాడేసినా సరే ఎక్కడ ఉన్నాడంట? ఆయన అన్న మాట ఏంటి తెలుసా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన రాశాడు మాట. దేవుని ప్రేమలో ఎప్పుడు పడ్డాడు తెలుసండి? బాల్య దినములందే పడ్డాడు. ఏమండి, ఆయన చరిత్ర ఎలా ఉందంటే చరిత్ర సృష్టించింది ఆయన. చిన్నప్పుడు లవ్లో పడ్డాడు, ఆ దేవుని పిచ్చలో పడిపోయాడు, దేవుని ప్రేమలో పడిపోయాడు. ఇంకా ఆయన అంటున్నాడు, నాకే కొరత లేదు, అన్నీ కొరతలే.
కానీ ఎప్పుడైతే దేవుడు ప్రేమించాడో దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఏం చేయాలి? ఇతని ప్రేమతో మొదలెట్టాడు. అతను ఏమీ లేకపోతే దేవుడు నాకు కాపరి, నాకు పచ్చికగల చోట్ల పరుని చేస్తున్నాడు, శాంతికరమైన జలములను నన్ను నడిపిస్తున్నాడు. ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు వర్ణిస్తూ ఉంటే ఆయన అన్నా అంట, ఒరే అబ్బాయి ఇలాగుంటే కుదరదు, కానీ ఇదిగో నేను ఎక్కడ పెడతాను తెలుసా? నూనెతో నేను తల అంటుతానయ్యా, నేను అభిషేకిస్తున్నాను నాయనా, ఈ రాజ్యానికి నువ్వు అధిపతి అవుతావు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమలో పడ్డవాడు ఆయనకి నిద్ర లేకపోతే దేవుడు నిద్రలేదంట. నేనేం చేయాలి? అదండి ప్రేమ అంటే. అదంటే ప్రేమ. ఈ ప్రేమ కాదు. ఎప్పుడు చిన్నప్పుడే పడిపోయాడు ఆయన. అందుకనే దేవుని ప్రేమలో పడ్డ బిడ్డలంట. ఇందాక ఒకడు వచ్చాడు, ఎందులో పడ్డావరా అన్నామండి. అంటే ఇద్దరు లాక్కొత్తకెళ్ళారండి. నేను చల్ల పడిపోయానండి అన్నాడు. నేను 30 ఏళ్ళు అటు కొన ఇస్తాను బాబు, మీ నాన్నతో చెప్తానని చెప్పాను. ఎందులో పడ్డాడంట? ఆ ప్రేమలో పడ్డాడు. ఏ ప్రేమలోనే? చెల్ల ప్రేమలో పడ్డాడు. నేను తోలు తీసేసిన ఒకడిని. తాతయ్య నేనేనాడు ఇంక దాన్ని ముట్టుకోలే అన్నాడు. అందుకనే బాల్య దినములందు ఏం చేయాలని చెప్పండి మాట. ఇప్పుడు బాల్య దినములందు నీకు చెప్పరా మాట మీరు? నీ సృష్టికర్తను అది ఎప్పుడంట? ఇక ముసలోడు అయిపోయాక అప్పుడు కాదండి. ఎప్పుడు తెలుసుకోవాలంటే నువ్వు స్వర్ణకే ప్రసంగి గ్రంథంలో ఆయన చెప్పాడు. ఎందుకంటే బాల్య దినములందే నీ సృష్టికర్త ఉన్నాడే, అతను స్మరణ తెచ్చుకుని నీ జీవితాన్ని మార్చేవాడు ఆయన. నీ జీవితాన్ని ఏం చేయాలో చేయగల సమర్థుడు ఆయన. అందుకనే చిన్నప్పుడు మన పిల్లల్ని ఎక్కడ పెంచాలంట? ఎక్కడ పెంచాలంట? అవును, నేను చక్కని ప్రార్థన చేసేవారు పిల్లలు వచ్చి, బాలుడు నడవని త్రోవ నేర్పితే అది పెద్దవాడైనా దారి తొలగిపోడు. ఎప్పుడంట? అందుకనే ఇక్కడ ఓకేనా? అందుకని చిన్నప్పుడే మనం ఏం చేయాలని బిడ్డలు ఎక్కడ పెంచుకోవాలంట? దేవుళ్ళు పెంచుకుని నేర్చుకోండి. ఇంక గడ్డాలు అడ్డాలు గిడ్డాలు అన్నీ వచ్చేసింది. మేసాలు మేలేసుకున్నాక ఎరా బావా నోరు మోస్తావా? మీ కాలం వేరు, మా కాలం వేరు. నాయన అలా ఉండకూడదు కదా. చెప్పేవాళ్ళే పెద్ద పెద్ద మాట్లాడక. ఎవరినా ఎప్పుడు గద్దించావో తల్లిదండ్రిగా నువ్వు బిడ్డల్ని? గద్దించడం చేతకొచ్చా నీకు?
గడగడగడలాడుతూ ఉండాలి బిడ్డలు. తండ్రిగా తల్లిగా వింటున్నారు పాపం మీరు యూట్యూబ్లో చాలా వింటారు మీరు. అలాంటి నువ్వు మాట్లాడే మాట అప్పుడు గడగడగడలాడుతూ ఉండాలి. ఎప్పుడు వాడు పెళ్ళం వచ్చిన బిడ్డల కన్నా సరే ఈ రోజుకి మీరు మా అమ్మ ఎక్కడ చచ్చిపోయి బిడ్డల కన్నాక అన్నీ వచ్చిన తర్వాత కూడా మా అమ్మ ఏదంటే గడగడగడలాడేవాళ్ళు. అయినా అలాగేనమ్మా. ఈరోజు కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు. ఇప్పుడు సహజం ఉంటారు ఇప్పుడు. అందుకనే ఏదన్నా ఇందులో వాళ్ళు తప్పిపోతే కారణాలు ఎవరంటారో తల్లి తండ్రే. తండ్రి ఏమంటుందంటే, తండ్రి ఏంటదా ఏంటి ఆ గొడవ అండి, ఊరుకోండి ఆ పిల్లోడు కదా. వెనకాల ఎవరో వెనకాల ఆ పిల్లోడు కదా, నువ్వు చెడిపోయి కొడతావు అంతే. పిల్లోడు కదా అంటే ఈ రోజుని నువ్వు సరైన స్థాయిలో గద్దించకపోతే, అందుకని గద్దించిన కుమారుడు తండ్రి శిక్షకు లోపడ్డవాడు ఏమవుతాడంట? మంచి అదృష్టవంతుడు అవుతాడు. తండ్రి శిక్షకు లోపడ్డవాడు దుర్బుద్ధుడు అంటే అక్కడ ఏడుస్తావు. ఎప్పుడు నా కడుపుని చెడపుట్టావురా, ఇలా అవుతావని కల్లో కూడా అనుకోలేదురా. అది చిన్నప్పుడు ఏం చేయాలంట, నడపండి పిల్లల్ని. సరైన 7:30 టైంలోకి వచ్చేటప్పటికి మాకు ఎదురు చెప్తున్నారు వాళ్ళు, మీరే చెప్పారు, వాళ్ళు కూడా చెబుతూ మొదలెట్టారు ఇప్పుడు. ఏంటంటామని అంటున్నారు వాళ్ళు. మేము చాలా ఎదురుగా చెప్పేస్తారు వాళ్ళు. అందులో పడ్డామండి, చూసుకుంటాం, టైం తెలతలేదా టైము, అయ్యి బాబోయ్ అరే అమ్మ నిండా 10 ఏళ్ళు లేవాడికి. చాలా జాగ్రత్త. అందుకనే బాలుడు అయి చెప్పాను ఈరోజు దావీదు జీవితం ఆ ప్రేమలో పెరిగాడు కాబట్టి రాజ్యానికి అధిపతి అయిపోయాడు. అదే వంశంలో దేవుడికి ఇష్టపడ్డాడు జన్మిస్తాకి. దేవుడు ప్రేమలో పడ్డవాడిని దేవుడు ఎప్పుడు వదిలిపెట్టడు. కానీ పిచ్చ ప్రేమలో పెంచకండి పిల్లల్ని ఈరోజు చెబుతున్నాడు. అయితే ఓకేనా? ఇంకో మాట చెప్తాను నేనండి. దేవుళ్ళకి వస్తున్నాం మనం. వచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలి, మనల్ని ఏమనాలి జనం? మంచివాళ్ళరా. మన పేరు ఎలా ఉండాలి? మంచివారిగా ఉండాలి. ఎలా మాట్లాడండి, ఎలా ఉండాలి? మంచివారిగా ఉండాలి. అవును కదా అప్పరాన్న గారు? మంచివారు. పర్లేదండి, మంచివాళ్ళండి, ఆ కుటుంబం మంచిదండి. ఏం పేరు రావాలంట? ఆ కుటుంబం మంచి, అతను మంచివాడండి, రైట్, మంచిగా బతుకుతున్నాం, సరిపోతే దేవునికి, లోకానికి సరిపోవచ్చు అది. ఇప్పుడు దేవుళ్ళు చెప్తున్న విషయాలు చెప్పాలి వినండి. మంచిగా బతికిన తర్వాత మనం ఏమై ఉండాలి? సరిపోచుకుంటావా?
మూడు మెట్లు చెప్తాను నేనంటే, మూడు విషయాలు. ఒకటి, మంచిగా బ్రతకాలి, మంచిగా ఉండాలి. అది సరిపోతా దేవునికి? సరిపోదు. మరి ఎలా ఉండాలి? నీతిమంతులుగా మారాలి. ఎలా మారాలంట? నీతిమంతులుగా మారాలి. మంచివాళ్ళు అనిపించుకున్నా మంచిదే, కానీ దేవునికి సరిపోతలేదు. మీ వాక్యంలో చాలా ఉంటాయి విషయాలు, మెకాగంలో అన్నీ ఉంటాయి, అది సరిపోద్దు సబ్జెక్ట్ అది. కానీ ఇక్కడ ముందుగా ఈ మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. ఇక్కడ మంచివారిగా ఉన్న నీవు ఇప్పుడు ఎలా మారాలి? ఇప్పుడు నీతిమంతులుగా మారాలి. నీతిమంతులు అంటే చక్కగా మంచోడురా, ఎవరు ఆశించరాలో, మంచి కుటుంబం, మంచివాడు, ఇతను మంచి పిల్ల, మంచి పిల్ల, మంచి పిల్లోడు, మంచిది. కానీ నీతిమంతులుగా మారితే సరిపోద్దా దేవునికి? ఆ నీతిమంతులు ప్రార్థన చేయగలని చెప్పుకున్న చాలా విషయాలు చెప్పొచ్చు నీతి మీద. అది నీతిగా ఉన్నావు సరిపోద్దా దేవునికి? ఏమంటే మంచిగా బతికే మంచోడు, నీతిగా ఉన్నావు సరిపెట్టుకుంటావా? దేవునికి అది సరిపోదు. మూడో మెట్టుకి వెళ్ళాలి. మూడో మెట్టు ఏంటి? మూడో మెట్టు ఏంటంటే ఏమండి, పవిత్రంగా బతకాలి, పరిశుద్ధంగా బతకాలి. అర్థమైందా? పరిశుద్ధంగా బతికితే నువ్వు పరలోకం వెళ్తావు. పరిశుద్ధంగా ఉంటేనే దేవుని రాజ్యానికి వెళ్తావు. పరిశుద్ధంగా ఉంటేనే దేవుని బిడ్డగా నువ్వు అంగీకరించబడతావు దేవుని వాక్యం చెబుతుంది. తెలుసా నీకు? మొదటి స్థానం ఎలాగ ఉండాలంట? మంచివాడిగా జీవించు. రెండవదిగా ఏమండి, నీతిగా బ్రతుకు, అది నీతిగా మారు. మూడవదిగా పరిశుద్ధంగా ఉండు. పరిశుద్ధత లేనివాడు ప్రభువుని చూడడని దేవుని వాక్యం చెబుతుంది. అందుకనే ఏమండి, ఈ మూడో మెట్టుకి వెళ్తేనే తప్ప మనం ఏ మెట్లు, ఎన్ని మెట్లో ఉన్నా మనం బాగానే పోతున్నామండి, మంచిగానే ఉంటామండి, ఎవరితో గొడవలు ఉండవు, మంచిదే, మంచిదే కాదంటా లేదు, సరిపెట్టుకుంటే అంతలో ఉండిపోతాం. రెండవది నీతిగా, పర్లేదండి నీతిగా బతుకుతున్నానండి, ఎవరు ఆశించిన నీతిగా మంచిదే, దేవునికి ఇష్టమైన పనే. కానీ రెండు సరిపో దేవుని రాజ్యానికి, దేవుని యొక్క దగ్గరికి వెళ్తాక నువ్వు దేవుని పరలోక రాజ్య స్వర్గలోకానికి వెళ్ళాలంటే ఆ రెండు మెట్లు సరిపో. అందుకనే మూడవ మెట్టు ఏంటి? పరిశుద్ధంగా జీవించడం నేర్చుకో. అపవిత్రమైన కార్యాలకు వెళ్ళకో, అపవిత్రమైన మన పని చూడకో అని దేవుని వాక్యం చెబుతుంది. ఏమండి, మరి ఎలాగ ఉండాలంటే మనం ఏం చేయాలండి? అయితే ఏమండి చెప్పాను, మన శరీరం ఎవరు ఇచ్చారు? అవయవాలు ఎవరు ఇచ్చారు? దేవుడే కదా. ముక్కు మొహం చక్కగా ఇచ్చాడు దేవుడు, పెట్టాడంటే మంచి కళండి. అవును, ఈ శరీరాన్ని ఎవరికి ఇస్తారు ఇప్పుడు? అపవిత్రం చేస్తారు, పవిత్రంగా ఉంటారా? ఒక మాట చెప్పి ముందుకెళ్తాను నేను. వాక్యం చెప్తానండి. ఇక్కడ రోమా సంఘానికి దైవజనుడు మాట్లాడుతూ, ఆ పిల్లలకి ఇయ్యమ్మా, జ్యోతమ్మల తీసుకెళ్ళమ్మా. అయితే ఇక్కడ రోమాపత్రిక 12వ అధ్యాయం మాట వచ్చిన ఉందంటారా ఇందులో? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి
ఆయనకు సమర్పించుడని సమర్పించుకొనుడని దేవుని వాక్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
మిమ్మును బతిమాలు కొనుచున్నాం. ఇట్టి సేవ మీకు యుక్తం.
ఏమండి ఇటువంటి చావంట దేవుని యుక్తమైందంట. ఏమండి అన్నలారా అని చెబుతూ, తమ్ముళ్ళారా అక్కలారా చెల్లారా చెబుతూ మంచి మాట చెప్పాడంట. మనకి ఏముండాలంట? పరిశుద్ధంగా ఉండు. రెండవది దేవునికి అనుకూల. అమ్మ పిల్లల్ని ఏం చేయకు అమ్మ, చిన్నపిల్లలు రాని ఉంటాం పోలే. అయ్యో అయ్యో అమ్మ రాజమ్మ గారు వెళ్ళమ్మా. అయ్యి బాబు ఏం తెలుసండి వాళ్ళకి చిన్నపిల్లలకా? Okay okay. దేవునికి స్తోత్రం. అమ్మ ఎలాగేనండి, చిన్నపిల్లలు అలాగే ఉంటారు, ఇంకా వాళ్ళ గురించి మనం పట్టించుకోక్కర్లేదు. అయితే ఇక్కడ అమ్మ ఒక మాట ఏనంటారా, అనుకూలమైనది సజీవ యాగముగా మీ శరీరములను ఆయన అనగా దేవునికి సమర్పించాలంట. ఏమండి? అయితే దేవుని యొక్క వాక్యాలను బట్టి మేము బతిమాలుతున్నాను అంటున్నాడు. ఎవరక్కడ? ఒక దైవజనుడు. అమ్మా పరిశుద్ధంగా జీవించండి, దేవునికి అనుకూలంగా బ్రతకండి అని చెబుతూ, సంఘము కాబట్టి సంఘానికి దైవజనుడు బోధించేది తిట్టడు కొట్టడు ఏం చేయలేడు. ఏమన్నా తిరగబాటు వచ్చేది భయం కాబట్టి అక్కడ ఏం చేస్తాడంటే బ్రతిమాలుతున్నాడు. అమ్మా అయ్యా ఇలాగ ఉన్నారు మనం. ఏమంటున్నాడు ఇక్కడ? ఏమండి? సజీవ యాగముగా అది శరీరము కదా. ఈ శరీరంలో ఎన్ని ఉంటాయండి మనకి బాగా అన్నీ చెప్తా టైం ఉండదు, ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈ శరీరంలో ఎన్ని ఉన్నాయండి? శరీరం ఒకటి ఉందా? శరీరం అంటే ఇది ఇంత శరీరమే. శరీర భాగాలేంటి? కళ్ళు, చెవులు, నోరు, ముక్కు ఇవన్నీ ఉన్నాయి కదా. అది ఒక విషయం చెప్తాను మీకు, ఎందుకంటే ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఏమన్నా కళ్ళు లేకపోతే అలా చూస్తారంటారా బాబు చెప్పండి, కళ్ళు లేకపోతే కలియుగం లేదు అంటాం. మాట వర్తకి ఇది యుగం కలియుగమే. ఇది ఏ యుగం అంటారు ఇది? అవునా? అవునండి. యుగాలకి నాలుగు చెప్ప 7 యుగాలు ఉన్నాయి. కానీ సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగములు. ఈ కలియుగంలో మనం ఉన్నాం అంటారు కదా, కలియుగ వెంకటేశ్వరం అంటారు ఇక్కడ, కలియుగానికి దేవుడు అంటారు. అయ్యొద్దులే మనకేం తెలియదు గొడవ. అయితే ఇక్కడ ఈ విషయం మీకు చెబుతున్నానండి. అయితే ఇక్కడ ఈ యొక్క నేత్రాలు పరమ దేవాది దేవుడు ఇచ్చిన నేత్రాలు తెలుసా నీకు? ఈ నేత్రాలు లేని వాళ్ళు ఎందరో చూస్తున్నాం మనం అండి. ఈ నేత్రాలు ఇచ్చాడంటే దేవుని దయ వల్లనే మనకే ఏ ఒక్క ఇది లేకుండా చక్కని చూపునిచ్చాడు మనకి, నేత్ర దృష్టి ఇచ్చాడు దేవుడు, తెలుసా నీకు? ఇప్పుడు మళ్ళీ మనకే ఈ మధ్యన మన చతురాలని ఏమైనా వచ్చినాయి అనుకోండి, జోడు గోడు పడుతుంది, రెండు కళ్ళు కాదురా బాబాయ్, నాలుగు అద్దాలు వేసుకుంటున్నాం మనం. కానీ దేవుడు మనకి ఇంత కళ్ళు ఇంత ఇచ్చాడంటే దేవుడు ఏమండి, ఈ కళ్ళుని మనం ఏం చేయాలంట? చాలా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నేత్రాలను ఏం చేయాలంట? ఏమండి పరిశుద్ధంగా అంటాక ఏం అడగరా మీరు? ఎప్పుడైతే రిప్పలా ఇచ్చారో సప్లై అంటే సరిపోద్ది అంతే. అవునంటారు తమ్ముడు గారా? రిప్పలో ఎప్పుడైతే ఇచ్చారో తప్పులేదు, ఎందుకంటే సప్లై అన్నా అదమ్మా రైట్ నువ్వు చెప్పిన మాట అంటాం. అయితే ఇక్కడ ఒక ఆయన అండి, అతను కళ్ళుతోటి నిబంధన చేసుకున్నాడంట. ఓ యవనస్తుడు కళ్ళుతో ఎలా నిబంధన చేసుకుంటాడు అంటే చెప్పిన మాట వాక్యంలోకి వెళ్తారు, బయటికి వెళ్ళినా మీరు ఏంటంటే అలా చెప్తారంటారు. యోబు గ్రంథం 31వ అధ్యాయంలో మొదటి వచనం ఏముంది అక్కడ? పాత నిబంధనలో నేను మైక్ ఉంది కదా, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటే కన్యకను అది అది ఆగండి.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేనేలా చూచుదును?
అక్కడ ఏమన్నాడు ఇక్కడ అని చూస్తే ఇక్కడ ఏమండి ఆయన చెబుతూ మంచి మాట ఏం చెప్పాడంటే కన్నులతో నిబంధన చేస్తున్నాడు. ఏమని నిబంధన చేస్తున్నాడు ఇక్కడ అని చూస్తే ఏమండి, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటేనే కన్యకు నేను ఎలాగో చూసుదును అని చెబుతున్నాడు. ఇంకా కిందకు వచ్చినప్పటికీ పరమందు దేవుడికి అన్యాయస్తుని అయిపోతాను కదా అంటున్నాడు. అయితే ఇక్కడ ఏమండి, కళ్ళతో ఏం చేశాడు? ఇప్పుడు నిబంధన చేసుకున్నాడు. ఎలా చూడాలని ఏ తమ్ముడు గారు, ఎలా చూడాలని ఆ నిబంధన నేను చెప్పండి ఒకసారి నాకు మీకు. అది అయ్యా ఈ కళ్ళతో చూస్తున్నానే, ఈ కళ్ళు పాపిష్టి కళ్ళు. అందుకని ఆయన గురించి సాక్ష్యం చెప్పాడు. ఎక్కడంటే దేవుడు చెప్పాడు సాక్ష్యం చెప్పాడా? మన ఎవరినో కాదు, మన గురించి సాక్ష్యం ఉండాలండి. ఎవరో ఏదో చెప్తే వెనకండి మీరు, ఎందుకంటే కొంచెం మన బుర్ర పాడైపోద్ది. నేను చెప్తాను అంతే కదండి. అయితే ఇక్కడ ఆయన గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇదిగో ఇతను వంటాడు భూలోకంలో ఎవడైనా ఉన్నాడా అని చెబుతున్నాడు దేవాదేవుడు. వారంలో సన్నాసి ఒకడు వచ్చాడు అక్కడికి. ఎవడండి? ఏమంటే పచ్చగా కుటుంబాలు నిప్పులో చేస్తారండి బాబా. మీరు కాదండి బాబా, అపవాది కోసం చెప్తున్నాను ఇక్కడ. అయితే ఇక్కడ ఏమండి, ఇక్కడ ఏం జరిగిందంటే కన్నులతో నిబంధన చేసుకుంటున్నాడు ఇక్కడ. అబ్బా సర్లే బాబా, కన్నులతో నిబంధన చేసుకుంటున్నాడు ఇక్కడ. కన్యకని చూసేటప్పుడు ఎలా చూడాలో తెలుసా? కన్నులకి నిబంధన. అయితే అమ్మ ఒక మాట ఏనండి, కొన్ని చోట్ల రాశాడండి, వ్యభిచారులారా అంటున్నాడు ఇక్కడ. అంటూ మోహపు చూపు చూస్తేనే వాళ్ళతో కళ్ళతోటి వ్యభిచారం చేసినట్టు వాడు దేవుడికి దృష్టిలో ఎలాగుంటాడు చెప్పండి, ఎలాగుంటాడు? ఏమంటే దేవుళ్ళకి వచ్చింది చాలా ఉంటాయండి, కొంతమంది ఎక్కదు. ఎందుకంటే చాలా నిష్టగా ఉండాలి ఇక్కడ. నీ ఇష్టానుసారంగా తిరిగే చేసి అలాగే పోకిరి మాటలు పోకిరి కూడా పెట్టుకుంటే ఆ దేవుడు కాదా? నేను చెప్తాను ఈరోజు. ఎందుకంటే ఓ సర్లే, ఒక చోట బొమ్మలు చేసినప్పుడు గుట్టలు లేకుండా బాగా డ్యాన్స్ చేశారు అక్కడ. చాలా సిగ్గుచేటు. చూసారా తమ్ముడు గారు, మీరా చూడలేదా? అయ్యి బాబోయ్. అయితే ఏమండి, ఈ రోజుల్లో ఎలాగుందంటే భక్తి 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 భక్తి. ఏది భక్తి? ఏది భక్తి ఏదండి? అందుకనే కళ్ళతోటి ఏం చేశాడంటే యోబు నిబంధన చేశాడు. ఏమని నిబంధన చేశాడంటే పాపంగా చూడకూడదు చేసావు అన్నయ్య, అక్క చెల్లెమ్మ, ఏ చూపు అంటే ఇది ప్రేమ అంటే అన్న చెల్లి ప్రేమ లేదా? నేను తండ్రి కూతురు మీరు అంటారు, నాన్నగారు అమ్మ అంటాను. ఎందుకు ఏ ప్రేమ అది? ముద్దులు పెట్టుకుంటాం. ఎందుకు ఏ ప్రేమ అది? కన్నబిడ్డల ప్రేమరా. అలాగా కన్నులతో నిబంధన చేశాడంట. అందుకని మన చూపు ఎలా ఉండాలంట? ఏమండి, మోహపు చూపే పాపం. ఏమండి, అందుకనే ఆ చూపుతో మనం చాలా జాగ్రత్తగా జీవించాలంట. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా జీవించాలి. కళ్ళతోటి బతికే మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. అయితే ఏమండి, ఏంటంటే చూస్తే నట్టమంటావా అడగరండి. ఎందుకంటే నీ దేహమునకు కూర్చోండి వాక్యం అదొకటి చెప్తాను ఈరోజు. నీ దేహమునకు రాదా లేదా వాక్యం?
అది రాజమ్మ ఎక్కడో ఉంది పక్కన, దీపము కన్య అని నువ్వు చెప్పేది సరిపోద్దండి రాజమ్మ గారా? వాక్యం ఉండద్దు అక్కడ. ఏమండి ఆ రుజువు ఉండాలి కదా. ఇప్పుడు ఏదో చెప్పావంటే ఏంటి ఆ తమ్ముడు గారా చెప్పేవాడు ఏంటి రుజువు ఏంటి అడుగుతారా? చెప్పేవాడి రుజువు కావాలి. ఇప్పుడు అపరాన్న గారా రుజువు లేకుండా ఏమో జరుగుద్ది? ఇప్పుడు ఏమన్నా మేము సాక్ష్యం చెప్తాం, ఆయన చెప్తాం అనుకో, ఏమంటే రుజువు ఉందా చెప్పండి, రుజువు తీసుకురండి అంటారా? మాటలతో పని అవ్వదు. ఇప్పుడు రుజువు కావాలి. రుజువు ఎక్కడ ఉంది? ఇక్కడ చూద్దారన్నమాట. లూకాసువార్తలోకి వెళ్తారు. లూకాసువార్త 11వ అధ్యాయం, కొత్త నిబంధనలోకి వెళ్ళిపోతారు. ఆ మాట చూద్దారు. చూసి మనం చాలా టైం అయిపోతుంది, పెద్దోళ్ళు ఉన్నారు. 11వ అధ్యాయము 34వ వచనం ఏముంది అక్కడ? ఏమండి ఆగండి ఆగండి, 63వ పేజీ అండి, కొత్త నిబంధన అందరు తీసుకుని ఉండి 63వ నెంబరు చదవండి.
నీ దేహమునకు నీ దేహమునకు
నీ దేహమునకు దీపము కన్నే కనుక
దీపము నీ కన్నే గనుక, నీ కన్ను తేటగా నుంటే
నీ కన్ను తేటగా ఉంటే
నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
వెలుగుమయమై ఉండును, అది చెడిపోతే నీ దేహము చీకటమయమై ఉండును.
అచ్చట నీ దేహమంతయు చీకటమయమై ఉండును. కాబట్టి.
దేవునికి స్తోత్రం. అది నిన్ను పాడు చేసేది ఏది ఇప్పుడు అర్థమైందండి? నిన్ను పాడు చేసేది కళ్ళే. నేను చాలామంది సంఘాల్లోకి మీరు అది ఏదో వచ్చానుకోండి, చాలా సంఘాల్లో యవనస్తులతో ఉన్నాను. వాళ్ళ చూపులు వాళ్ళ విషయాలు చూసినప్పుడు వెంటనే పసిగడతాను నేను. ఎందుకంటే దేవుడు ఆ తలంపిచ్చాడు. ఎందుకంటే కొంతమంది చూపులు కూడా కొంతమంది నా పిల్లలు చెప్తారు, అన్నా ఆ అబ్బాయి ఏంటి అలా చూస్తున్నాడు, అవును కదమ్మా, ఏంటి నాకు చూపు ఏంటండి, ఆ చూపు తేడాగా ఉందండి అనుకోమా? మంచిగా చూసిన చూపేరుగా ఉంటుంది కదా, ఆ చూపేరుగా ఉంటుంది. అందుకని సూపుల్లో కూడా మనం చెడిపోతాంరా అంటూ ఈరోజు వాక్యం చెప్తుందండి. ఏముందంటే ఇక్కడ, నీ దేహము ఏమండి, నీ దేహమునకు దీపం అంట నీ కన్నే. అంటే వెలిగించేది ఈ దేహాన్ని వెలిగించేది ఏది? కన్ను. అయితే ఈ కన్నే కనుక ఆయన చెబుతున్నాడు ఇక్కడ, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు అది, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ దేహమంట వెలుగుగా ఉంటుందంట. నీ కన్ను చెడిపోయిందనుకో ఏమండి, నీ దేహం ఏమైపోద్ది? అది చీకటి అనగా సాతాను శోధిస్తాడు, రకరకాల బ్రతుకులు పాడైపోతాయి. కాబట్టి ముందు మనం దేన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలన్నాడు ఇక్కడ? కళ్ళు జాగ్రత్తగా ఉంచుకోండి.
పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాంటి కళ్ళు దేవునికి ఇవ్వండి. అలాంటి కళ్ళతోటి వచ్చి ఏం చేస్తాం? చాలామంది ఏమండి, కళ్ళతో మనం దేవుని ఆరాధన చేసేటప్పుడు ఏం చేయకూడదంట? కంటితోటి ఇక మర్చిపోవాలి. ఎందుకంటే చెత్త చెదారం కనపడుతుంది మన కళ్ళు ఎదురుగా. ఇంకా అవన్నీ చూడకూడదు. బలకెళ్తాం, మోకరిస్తాం, ఇంకేం కనపడాలి మనకి? ఇంకా రెండవది చెత్త మనకేం కనపడకూడదు ఇంకా. అప్పుడు దేవుడు మనతో ఉంటాకి ఇష్టపడతాడు. ఏమండి? అందుకని మన కళ్ళు అంట శుభ్రంగా ఉండాలి. మన కళ్ళు చీకటిగా ఉండకూడదు. మన కళ్ళు పరిశుభ్రంగా ఉండాలి. ఎదర మనిషి చూసేటప్పుడంట ఆ సూపు ఎలా ఉండాలంట? చెల్లెమ్మా, అన్నయ్య, అంతేకాని మోహ సూపు అంట కామ కోరికలతో ఉంటుంది. ఒక్కొక్క చూపు, ఒక్కొక్క చూపు కామ కోరికలతో ఉంటాయి. అందుకనే ఆ కామ కోరిక వచ్చింది మనిషి చెడిపోతాడు. అందుకని ఈరోజు చెబుతున్నానండి, నీ కళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోండి. మొదటి మాట. చాలా ఉన్న విషయాలు చెప్పాలంటే టైం అయిపోతుంది. మరి రెండో వార్త ఏదైనా ఒక మాట చెప్తాను, తర్వాత విషయాలు మళ్ళీ వారం పూర్తి చేద్దారు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఇప్పుడు మనం ఆరాధన చేద్దాం. ఆరాధన ఉంది కదా.